అందరికీ నమస్కారం. ఈరోజు మనము వసుదైక కుటుంబం వివాహ పరిచయ వేదిక నుంచి ఒక మంచి పెళ్లి సంబంధాన్ని తీసుకురావడం జరిగింది. పేరు యమల శ్రీ స్నిగ్ధ చంద్ర. పుట్టిన తేదీ 18/8/2000. సమయము ఉదయము 9:40. నక్షత్రము ఉత్తరాభద్ర 1వ పాదము. రాశి మీనరాశి. చదువు బీటెక్ కంప్యూటర్ సైన్స్. ఉద్యోగము కంప్యూటర్ ఇంజనీర్. జీతము ఏడాదికి 5 నుండి 6 లక్షలు. ఎత్తు 5.5. తల్లిదండ్రులు వెంకట రామలింగేశ్వరరావు ఐరన్ మర్చెంట్, తల్లి వెంకటరాధ. స్వస్థలం పెనుగొండ. తోబుట్టువులు 1 బ్రదర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్. కులము కొప్పులి వెలమ, మతం హిందువులు. వరుడికి ఉండాల్సిన లక్షణాలు సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్న వరుడు కావలెను. మరిన్ని పూర్తి వివరాలకు వసుదైక కుటుంబం వివాహ పరిచయ వేదిక మ్యాన్ పవర్ లిమిటెడ్కు సంప్రదించండి.